హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. నేనైతే చాలా రోజుల తర్వాత లాగ్ అయితే తీసాను. ఎందుకంటే ఈరోజు ఫస్ట్ డే స్కూల్ అండి జశ్విన్కి, అదే మా అబ్బాయి చింటూకి. ఫస్ట్ అయితే తన బ్యాగ్ అయితే తను సర్దేసుకొని బ్యాగ్లో గన్ తీసుకెళ్తున్నాడండి స్కూల్కి అయితే. తర్వాత ఇక్కడ వచ్చేసి వాళ్ళ నానమ్మకి తాతయ్యకి దండం అనేది అయితే పెట్టేసుకుంటున్నాడు.
ఇలా చూడు, ఇలా దండం పెట్టుకొని పట్టుకొని స్టార్ట్.
మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ డాడీ అండి, వాళ్ళైతే లేరు, ఎక్స్పైర్ అయిపోయారు. సో వాళ్ళకైతే దండం అనేది పెట్టేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి వాళ్ళ డాడీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడండి. వాళ్ళ డాడీ అయితే దీవిస్తున్నాడు. తర్వాత నా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. కానీ వాడు స్కూల్కి వెళ్తూ వాడు హ్యాపీగానే ఫస్ట్ బాగానే వెళ్ళిపోయాడు, కానీ మాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా స్కూల్కి వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళేసి దండం అయితే పెట్టేసుకొని ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోయాం. మళ్ళీని ఫైనల్లీ అయితే స్కూల్కి రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఈ స్కూల్ అయితే చాలా బాగుంటుందన్నారు, డిసిప్లైన్ బాగుంటుంది అవన్నీ అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ స్కూల్ జాయిన్ చేసామండి. స్కూల్ నేమ్ వచ్చేసి సెయింట్ జాన్స్. ఫస్ట్ డే కదా, సో ఇక్కడ రిబ్బన్ కటింగ్ అవి స్టార్ట్ చేశారు. ఇంకా అందరం రిబ్బన్ కటింగ్ అవి అయిపోయే వరకు వెయిట్ చేసాము.
చింటూ.
మాకైతే చాలా ఎమోషనల్గా ఉంది, చింటూ స్కూల్కి వెళ్తున్నాడే కానీ. అంతే కదండి, ఎవరికైనా ఫస్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్తుంటే మనల్ని వదిలి వెళ్తున్నారనే బాధ చాలా ఉంటుంది కదా. సో నాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఇదిగోండి స్కూల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలా రిబ్బన్ కటింగ్ అయిపోయాక ఒక్కొక్కరిని లోపలికి అయితే తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్తూ అయితే blessings అయితే అక్కడ ma'am టీచర్లు అయితే ప్రతి ఒక్కరిని అయితే బ్లెస్ చేస్తున్నారు.
Chintu, Chintu hi.
పిల్లలందరూ ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళే వరకు చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ముందు చూడండి ఇంకా మీకు ఎలా ఉంటుందో. ఇక్కడైతే అగోండి చూసారు కదా, టీచర్స్ అయితే ఒక్కొక్కరిని బ్లెస్ చేస్తున్నారు.
Look here, look here, look here.
ఇలా బ్లెస్ చేసిన తర్వాత క్లాస్ రూమ్కి అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ ఫస్ట్ డే స్కూల్ అని ఫ్రేమ్ అయితే పెట్టారు. సో ఇంకా అక్కడైతే ఒక్కొక్కరు వచ్చి ఫోటో తీసుకుంటున్నారు.
ఆ హోల్ దగ్గరికి వెళ్ళాలి, బ్యాక్ సైడ్.
చింటూ కూడా ఇంకా ఇక్కడ ఒక ఫోటో అయితే తీసాము.
నువ్వు వదిలే బాబా,
వాడికి అసలు స్కూల్కి వెళ్తున్నాను అని ఏమీ భయం లేదు ఫస్ట్ అయితే అసలు ఏమీ ఏడలేదు.
ఇలా పట్టుకో రెండు.
ఫస్ట్ అయితే బాగానే స్కూల్కి వెళ్తున్నానని హాయ్ చెప్పాడు, అన్నీ చెప్పాడు, బాగానే ఉంది. కానీ అక్కడ పిల్లలు ఏడ్చేసరికి అయితే వీడు కూడా చాలా ఏడ్చాడండి. మాకైతే ఇంకెందుకులే తీసుకొచ్చాము, మళ్ళీ రేపు పంపిద్దాం అనుకున్నాము. కానీ అక్కడ మేడం అన్నారు, పర్లేదు ఉంచేయండి, పిల్లలు అలాగే ఏడుస్తారు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అన్నారు.
అక్కడ రాస్తారు చూడు బావా పేర్లు. ఇంకో LKG C.
So class room అయితే ఇదండి. ఫైనల్లీ క్లాస్ రూమ్కి అయితే వచ్చాము. క్లాస్ రూమ్కి వెళ్తున్నప్పుడు ఇంకా వాళ్ళ డాడీతో అయితే ఫస్ట్ వెళ్ళాడు. తర్వాత వచ్చేసి క్లాస్ రూమ్ లోపలికి వెళ్ళాక అమ్మ నువ్వు రా, డాడీ వద్దని చెప్పేసి మళ్ళీ నన్ను అయితే తీసుకెళ్ళి రమ్మన్నాడు.
బ్యాగ్ ఇది.
ఇక్కడండి చూడండి, అమ్మ డాడీ వద్దు నువ్వు రా అని అంటే మళ్ళీ నేను తీసుకెళ్ళి క్లాస్లో కూర్చోబెట్టాను. ఇక్కడ కూర్చోబెట్టాక ఇంకా మేడము పేరెంట్స్ అందరినీ బయటకు వెళ్ళిపోమన్నారు. బయటకు వెళ్ళిపోమంటే మేము బయటకు వచ్చేసాం అన్నమాట. బయటకు వచ్చేసి ఇంకా పేరెంట్స్ అందరూ కిటికీలోంచి చూస్తున్నారండి. ఇక్కడ మొత్తం పిల్లలందరూ ఏడ్చేసరికి చూసారా, పాపం చింటూ కూడా ఎలా ఏడ్చేసాడో. నాకైతే ఎలా ఏడ్చానంటే అలా ఏడ్చాను ఫ్రెండ్స్. చూసారా, డాడీ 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 అని ఏడ్చాడు. ఇంకా ఫైనల్ అయితే మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకొచ్చేసాము. 1 వీక్ అయితే హాఫ్ డేస్ అని చెప్పారు. సో 11:30 వరకు ఉంచి 11:30కి అయితే తీసుకొచ్చేసాము.
నేనైతే ఈ లాగ్ అనేది ఎందుకు తీసానంటే ఫస్ట్ డే స్కూల్ కదా, ఒక మెమొరీ కింద అయితే ఉండిపోవాలని తీసాను. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే.